Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని మల్లేపల్లి గ్రామ సచివాలయం రైతు భరోసా కేంద్రాన్ని మైదుకూరు శాసనసభ్యులు శెట్టిపల్లి రఘురామిరెడ్డి ప్రారంభించిన అనంతరం ముడుమాల పంచాయతీలోని రైతు భరోసా కేంద్రం వెల్నెస్ సెంటర్ ప్రారంభించారు. అనంతరం నాగిశెట్టిపల్లె గ్రామ సచివాలయం రేఖలకుంట ఒకటవ సచివాలయం ప్రారంభించారు. ఇక రేఖలకుంట గ్రామ సచివాలయం వద్ద దాదాపు యాభై కుటుంబాల మేర శాసనసభ్యులు రఘురామిరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీని కండువ కప్పి తెదేపా నాయకులను పార్టీలోకి ఆహ్వానించారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేకులకుంట పంచాయతీ తన ఆత్మీయమైందని, ఇక్కడ వారంతా రఘురామిరెడ్డి అనుచరులని, అందుకే ఉపమండల అధ్యక్షుడు పదవి ఈ పంచాయతీకి వచ్చేలా చూశానని అన్నారు. వచ్చే ఎన్నికల్లో భారీ మెజార్టీతో వైసీపీ పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు.
నమః.
సామ్రాజ్యం
భోజ్యం వైరాజ్యం కులరాజ్యం వారరాజ్యం అరాజ్యమాధవత్వం సదా ఏకదిల్వాయ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ పుణ్యశ్లోకాయ మంగళం. జై శ్రీమద్రమారమణ గోవింద. శ్రీరామచంద్రమూర్తికి మాతా.
మరి వన్ మరి ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న ప్రజా ప్రతినిధులు, మరి అధికారులు, మరి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి సోదరులకు సోదరిమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మరి మనం చూస్తున్నాం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు పరిపాలన చూశాం. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూస్తున్నాం. ఒక్క దఫా బేరీ చేసుకోండి అని చెప్పి నేను చెప్తున్నా, ఒక్క దఫా బేరీ చేసుకోండి. చంద్రబాబు పరిపాలనలో రెండు వేల పద్నాలుగు ఎన్నికలప్పుడు ఎన్ని హామీలు ఇచ్చాడో మనందరికీ తెలుసు. రైతు రుణాలు మాఫీ అన్నాడు, డ్వాక్రా సంఘ రుణాలని మాఫీ అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు. ప్రతి ఒక్క రైతులు ఎవరైనా కానీ బంగారు తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటే బ్యాంకుల్లో పువ్వుల్లో పెట్టి బంగారు ఇడిపించారు. ఏ ఒక్కటైనా నెరవేర్చారా? ఇంకా చాలా ఉన్నాయని చెప్పుకుంటా పోతే కదా. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది ఎన్నికల్లో చెప్పినటువంటిది ఏ ఒక్కటైనా మాట తప్పినడా అని చెప్పేసి అడుగుతాను.
మరి ఇంతకుముందు పద్నాలుగు నుంచి పంతొమ్మిది చంద్రబాబు హయాంలో కేవలం జన్మభూమి కమిటీలని ప్రతి పంచాయతీకి నలుగురిని ముగ్గురును పెట్టి కేవలం ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళకే మేలు జరిగింది. కానీ సామాన్యులకు ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ ఏ పరిస్థితిలో వాళ్ళకి న్యాయం చేయలే. అటువంటి పరిస్థితి మనం చూశాం. మరి ఈనాడు మనం చూస్తున్నాం, మనం ఎక్కడైనా సరే అర్హత ఉన్నటువంటి ఎవరికైనా అన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయి కదా, మీరు ఒక్కరికి ఆలోచించండి, అన్ని రకాల సంక్షేమ పథకాలు వస్తున్నాయి. మరి ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, అయ్యా చంద్రబాబు పరిపాలన మీకు మేలు జరిగింటే చంద్రబాబు వేయండి, లేదు నా పరిపాలన మీకు మేలు జరిగిందంటే ఖచ్చితంగా నాకు సహాయం చేయండి అని చెప్పి అడిగేంత శక్తి ఎవరికి లేదు అసలు. మరి ముఖ్యంగా రేకలకుంట నాకు అత్యంత ఆప్తులు ఉన్నటువంటి గ్రామం రేకలకుంట. నాకు ఇప్పటి నుంచి కాదు, మొదటి నేను రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి కూడా రేకలకుంట అంటే నాకు ఒక ప్రత్యేకమైన అభిమానం. మరి ఇంతమంది వీరనారాయణ చెప్పాడు చెప్పాడు ఒకప్పుడు భూతపురైన మండల ఉపాధ్యక్షుడు చేశారు, ఈరోజు రాజా వాళ్ళ భార్యను ఉపాధ్యక్షుడు చేశారు. ఇదే కాదు, ఇంకొకటి మర్చిపోయినారు, మన రామాపురం ఓబయ్య గారిని మండలాధ్యక్షుడు చేయాలని ఆ రోజు ఎంపీటీగా పోటీ పెట్టించారు. ఆయన గెలిచింటే మండలాధ్యక్షుడు అయినాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ రోజు వెంకటే ఓడిపోవడంతో, ఇది మన ఓబయ్య ఓడిపోవడంతో ఓబయ్య అప్పుడు చక్రవర్తి అని చెప్పేసి అక్కడ ఒకతను బీసీ క్యాండిడేట్ ఉంటే బీసీకి అతను ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. లేకపోతే ఆ రోజు ఖచ్చితంగా ఎంపీపీ పదవి కూడా మీ పంచాయతీకి వచ్చింది.
ఈరోజు మన రాజానాయుడు, వెంకటయ్య సర్పంచ్ వాళ్ళ కుటుంబం, రేకలకుంట్ల కుటుంబ సభ్యులు వాళ్ళ ఆధ్వర్యంలో చాలా మంది పార్టీలో చేరిండ్రు. కనీసం ఒక నూరు కుటుంబాల పైనే. అంతకుముందు మనకు ఏడు వందలు మెజార్టీ, ఇప్పుడు ఇంకొక మూడు వందలు నాలుగు వందలు వెయ్యి మెజార్టీ తగ్గకుండా ఖచ్చితంగా వస్తుందని మనకు ఆశ ఉంది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పథకాలు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరికీ మొత్తం ఎవరికైనా సరే టీడీపీ లేదు, కాంగ్రెస్ లేదు, సిపిఎం లేదు, సిపిఐ లేదు. మనతో పోటీ చేసిన ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ ఎమ్మెల్యే కానీ ఎవరికైనా కానీ సమానంగా ఇచ్చే ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మళ్ళా మనం చేసుకుంటేనే మూడు వేలు పింఛన్, వాలంటీర్ ఇంటికి వచ్చి రావడం, బియ్యం కార్డు కానీ ఏ ఒక్కరు కానీ అంత ముందు తెలుగుదేశం గవర్నమెంట్ లో పింఛన్ వెయ్యి రూపాయలు ఇస్తా, ఎవరన్నా పింఛన్ కావాలంటే వాళ్ళు చనిపోయినాకనే యువతలో పింఛను వచ్చేది. ఇట్లా చేయనే చేయలేదు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మనసున్న మహారాజు, మనసు మీద మనసుల మీద ప్రేమున్న మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. రైతులకైతేనేమి, ఇట్లా మన స్కూళ్ళు అయితేనేమి, హాస్పిటల్ అయితేనేమి బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అయినాయి. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్ష మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చిండ్రు. ఇరవై ఐదు లక్షలు బిల్డింగులు పూర్తి కావచ్చు, వివిధ దశల్లో ఉన్నాయి. ఒక్కసారి ఆలోచన చేయండి. బియ్యం అంతకుముందు మనం డీలర్ దగ్గరికి పోయి తెచ్చుకోవాలంటే సర్వర్ పని చేయలేదు, ఇంకోటి ఇంకోటి అంటున్నారు. ఈ రోజు మన ఇంటి దగ్గరికే వచ్చి బియ్యం ఇస్తాను. దీనికి మూడు వందల కోట్లు ఖర్చు అవుతుంటే తెలుగుదేశం మాజీ ముఖ్యమంత్రి ఎందుకు పెట్టాలి ఈ అమౌంట్ అంతా, ఏదైనా ఉపయోగిస్తే సరిపోతున్నాడు. మన ముఖ్యమంత్రి లేదు, ప్రజల దగ్గరికే పోయి ఖచ్చితంగా వాళ్ళకు బియ్యం ఇవ్వాలి, మూడు వందల కోట్లైనా ఎంతైనా కానీ నేను పెట్టేదానికి సిద్ధమని ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి బియ్యం వస్తున్నాయి. అట్నే వాలంటీర్లు ఏర్పాటు చేసి పింఛన్ తెల్లంగా తెల్లవారక ముందే, సూర్యుడు ఉదయించక ముందే తలుపు తట్టి ఇంటికాడ అవ్వా తాతలకు లేపి, వాళ్ళు మంచంలో ఉన్నా గానీ లేయలేని స్థితిలో ఉన్నా గానీ వాళ్ళతో బొట్టుకునేలు గుర్తు చేసుకుని పింఛన్ ఇస్తాండ్రు. ఇవన్నీ రావాలంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాలి. ఎంత పోవాలంటే చంద్రబాబు నాయుడు కావాలి. ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. ఇప్పుడు అంత ముందు మన ముఖ్యమంత్రి పాదయాత్రలో ఎన్ని చెప్పినవన్నీ చూసి ఈ ఓలేడు, ఈ ముఖ్యమంత్రి జీతాలు లేకుంటే ఏ ఇస్తానని చంద్రబాబు నాయుడు అన్నాడు. ఈ అంతా పూర్తిగా అమలైనాక అదే మాట నేను ఇంతకాడికి ఇంకా ఎక్కువ ఇస్తా అని చెప్తాడు. ఒకసారి నమ్మాలనా లేకుంటే ఏం చేయాలనో మీరంతా ఆలోచన చేసుకోండి. ఎప్పటికైనా గానీ జగన్ వాళ్ళ నాయన చేసింది ఒక రెట్టయితే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం రోజు కానీ పాదయాత్రలో చేసేప్పుడు కానీ నేను మా నాయన ఒక అడుగేస్తే రెండు అడుగులు ముందుకేసి మిమ్మల్ని అంతా ఆదుకుంటానని చెప్పి మాట నిలబెట్టుకునే ఏకైక ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.